ఎక్కి 2 ఏళ్లు గడిచిపోయిండాయి.
కళ్ళు మూసినా తెరిచినా.
ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నుండి వస్తున్న సినిమా Devara. దాదాపు 6 ఏళ్ల తర్వాత సోలో హీరోగా బాక్సాఫీస్ ముందుకు వస్తున్నాడు. దాంతో దేవరపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఆ అంచనాలకు తగ్గట్లుగానే ఈ సినిమా నుండి వచ్చిన టీజర్ సాంగ్స్ సూపర్ రెస్పాన్స్ను తెచ్చుకున్నాయి. ఇక నిన్న కీలకమైన ట్రైలర్ను కూడా రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ముంబైలో ఈవెంట్ జరిపారు. దీనికి ఎన్టీఆర్తో పాటు డైరెక్టర్ Koratalasiva, హీరోయిన్ Janhvi Kapur, విలన్గా నటించిన సైఫ్ అలీఖాన్ హాజరయ్యారు. ఇక ఈ ఈవెంట్లో ఎన్టీఆర్ మాట్లాడుతూ Devara అదిరిపోనుందని, ముఖ్యంగా చివరి 40 నిమిషాలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పి అంచనాలు మరింత పెంచేశాడు. అయితే యూట్యూబ్లో ఇప్పటికీ ఈ యొక్క ట్రైలరు రచ్చరచ్చ లేపుతుంది అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం 35 mm మిలియన్ వ్యూస్ వచ్చినట్లు అధికారికంగా పోస్టర్ కూడా మేకర్స్ రిలీజ్ చేశారు. ఇంకా 24 గంటల్లో ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో అనేది వేచి చూడాలి. మొత్తానికి Devara trailer యూట్యూబ్లో మాస్ రచ్చ చేస్తుంది అని స్పష్టంగా తెలుస్తుంది. ఈ యొక్క ట్రైలర్పై కూడా మీ అభిప్రాయం కామెంట్ కూడా తెలియజేయండి.